డీటెయిల్ చూస్తే జమ్మూలోని లఘమా భటంగా అనే గ్రామాల్లో పరిస్థితి చాలా దారుణంగా మారింది. కొంత దూరంలో పడిన బాంబుల దాటికి పలు ఇళ్లు నాశనమయ్యాయి. ఇటీవల దాడిలో ఇంతవరకు తొమ్మిది బాంబులు పడటంతో ఊరు మొత్తం ఖాళీ చేసి ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లారు. స్థానికంగా బంకర్లు ఏర్పాటు చేస్తే తాము క్షేమంగా ఉండగలమని స్థానికులు చెబుతున్నారు. ఏ క్షణాన ఏం జరుగుతుందోనన్న భయంతో బతకాల్సిన పరిస్థితి వచ్చిందంటున్న గ్రామస్తులతో మా national bureau chief Kala face to face.
చాలా భయంకరంగా ఉంది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. లగామా బటాంగా అనేటువంటిది ఒక చిన్న విలేజ్. దీంట్లో ఒక రెండు వందల యాభై మంది కుటుంబాలు ఉండేటటువంటి ప్లేసు. ఆ పక్కల మనకు ఆ కొండలు కనపడుతున్నాయి కదా, ఆ కొండలు మన దాయాదులు పాకిస్తాన్. ఆ కొండలే అక్కడి నుంచి వచ్చేటటువంటి బాంబుల మూత ఎప్పుడు కూడా ఈ చివరి గ్రామం మీదనే ఎప్పుడు పడుతూ ఉంటుంది. ఈ చుట్టూరా ఉండేటటువంటి ఏవైతే విలేజెస్ ఉన్నాయో చిన్న గ్రామాలు ఎప్పుడు ఏ క్షణంన ఏ బాంబు వచ్చి పడుతుందో తెలియదు. మొన్న ఏదైతే ఈ గ్రామంలో మనకు ఏడవ తేదీ నుంచి కూడా మనకు సెల్లింగ్ స్టార్ట్ అయింది. ఏదైతే ఓ బాంబుల మూతతో ఇక్కడ మనకు ఓ ఇక్కడ ఒక ఇండ్లు మొత్తం అంతా కూడా అద్దాలు పగిలిపోయినటువంటి దృశ్యాలు. తర్వాత మీకు భయంకరమైనటువంటిది ఏదైతే ఉందో దానికి సంబంధించిన నేను ఇక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ ఇలాంటి ఇండ్లు ఇక్కడ కనిపించేటివి ధర్మ ఇక్కడ ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో ఇల్లు, ఇలాంటి ఇండ్లు మీకు ఈ గ్రామంలో దాదాపు ఒక ఆరు నుంచి ఏడు ఇండ్లు ఇలాంటి మొత్తం అంతా కూడా బ్లాస్ట్ అయినటువంటి ఇండ్లు కనపడతాయి. ఇక్కడ ఇక్కడ ప్రస్తుతం పరిస్థితి మనకు ఇల్లు అంటే ఉదయం మూడు గంటల సమయంలో ఇంటి పరిసర ప్రాంతంలోనే బాంబు పడ్డది. ఆ పరి ఆ ప్లేస్ని కూడా నేను చూపిస్తాను. ఆ ప్లేస్ పడినప్పుడు ఒక పెద్ద గుంతలాగా ఉన్నటువంటి పరిస్థితి. భయ్యా ఆప్లో గాజో అంటే అది పడినది ఈ ఇంటి వెనకాల పడితే ఈ ఇంట్లో ఆ క్షణమున మూడు గంటలప్పుడు కుటుంబం అంతా ఉన్నారు. దాదాపు ఎనిమిది మంది నుంచి తొమ్మిది మంది దాకా ఆ ఇంట్లో ఉన్నారు. ఇక్కడ పరిసరాలు ఉదయం పడినటువంటి బాంబు ధర్మ ఇదర్ ఫోకస్ బాంబు పడినటువంటిది ఆ స్థలము ఇక్కడ మనకు ఈ మట్టి దిబ్బ గ్రామంలో ఉన్నటువంటి ఇండ్లపై అంతా కూడా దాన్ని వాటి ఏదంటారు శకలాలంతా కూడా మొత్తం అంతా కూడా పీసెస్ అంతా కూడా స్ప్రెడ్ అయి పడితే వాటికి తోటి ఆ ఎఫెక్ట్ తోటి ఈ అద్దాలు, గోడలు, ఇండ్లు మొత్తం అంతా కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి సతీష్. ఆ క్షణంన ఇక్కడ ఉండేటటువంటి అంటే ఈ ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఈ ప్లేస్ని అంటే ఒకటి ఎప్పుడైతే అక్కడ నుంచి మనకి ఏదైతే దాడులు వస్తుందో ఒక చిన్న శబ్దం లాంటిది వస్తేనే అది ఇక్కడికి వచ్చేంత ఒక ఐదు నిమిషాల లోపనే వాళ్ళు ఈ ఇల్లుని ఖాళీ చేసేసి పక్కలకి పారిపోవడం జరిగింది. అలాంటి పరిస్థితి ఉన్నది. మొత్తము ఇలాంటి ఇండ్లు మనకు దాదాపు ఈ ఊర్లో ఉండేటటువంటి ఒక ముప్పై నుంచి నలభై ఐదు ఇండ్లు ఉంటాయి. అన్ని ఇండ్లు కూడా ఇదే పరిస్థితి, ఎక్కడా కూడా ఒక్క ఇల్లు కూడా మిగలలేదు. ప్రస్తుతము చాలా భయానక పరిస్థితులు, వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండేటటువంటి పబ్లిక్ అంతా కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ మనకు ఇక్కడ ఇది ఇక్కడ మనకు కనిపించేదంతా కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి బార్డర్. మీకు ఇంకొక విషయం చెప్తా, ఏదైతే అక్కడ మనకి గ్రీనిష్గా కనపడుతుంది కదా, మనకి సర్జికల్ స్ట్రైక్ జరిగినటువంటి ప్లేస్. అంటే ఈ లాస్ట్ మనకి కొన్ని సంవత్సరాల క్రితము జరిగినప్పుడు సర్జికల్ స్ట్రైక్ జరిగింది కదా, ఆ ప్లేస్ కూడా అది. అక్కడ మనకు ఒక టవర్ కనపడుతుంది. ఆ పాకిస్తాన్ అక్కడి నుంచే ఉపయోగించినటువంటి ఆయుధాలను ఉపయోగించినటువంటిది, ఏదైతే ఉగ్రవాదులు దాని నుంచి వచ్చేసేసి ఇక్కడ సర్జికల్ స్ట్రైక్ చేసినటువంటి ప్లేస్. అప్పుడు కూడా ఈ గ్రామము అల్లకల్లోలమైంది. చాలామంది ఇక్కడ చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఒక అంటే ఎప్పుడు కూడా ఒకవైపు మనకు ఎర్త్ కిక్ వచ్చినా ఎర్త్ కిక్ వచ్చినా తర్వాత ఏ ప్లే అంటే ఏ ఇక్కడ ఎవరైనా ఉగ్రవాదులు వచ్చేసేసి దాడి చేసినా బాధపడేది మాత్రము ఈ చిట్ట చివరి గ్రామం. నమస్కార్ జీ.
Prime news को मैं धन्यवाद करता हूँ कि वो यहाँ पे आके फर्स्ट टाइम यहाँ कोई मीडिया है जिन्होंने हमारी जो हालात हुई है वो प्रैक्टिकल देख रहे हैं। यहाँ पे गोला बजा आठ तारीख को शाम को बजा है। पाँच मिनट पहले हम सभी लोग यहाँ इस रूम में आ गए थे, कहने लगे कि सभी यहाँ पे चलो, यहाँ पे सेफ है।
ओके, हाँ,
लेकिन पाँच मिनट पहले हमारे यहाँ कज़न है, उन्होंने कहा आप इस मकान में आ जाओ क्योंकि ये लोकेशन में हो सकता है यहाँ ना।
हम्म, अच्छा,
तो पाँच मिनट जैसे ही हम यहाँ से निकल के गए तो यहाँ पे आके गोला फटा।
हम्म, कितने कितने बजे हुआ था?
ये हुआ था लगभग ग्यारह बजे रात को, आठ तारीख को ग्यारह बजे।
अच्छा, ग्यारह बजे। अच्छा, ओके, हाँ,
ग्यारह बजे इतनी शेलिंग हो गई, इतनी शेलिंग हो गई कि आप पूछो ही मत, बुरी हालात हो गई थी।
हम्म
अगर हम ये ग्यारह लोग थे यहाँ इस रूम में, अगर ग्यारह के अगर आप ये मानो कि पाँच मिनट अगर हम यहाँ से नहीं शिफ्ट होते तो ग्यारह की ग्यारह डेड बॉडियाँ उठाते यहाँ से आप।
हम्म हम्म, अच्छा जी, आपका घर भी मतलब ये हो गए ना, आपका घर आ, आपका घर पे कैसे?
जी मैम, हमारा घर वो भी रात को गोला पड़ा एक, तो उसकी वजह से सब कुछ, हम सभी वहाँ बैठे हुए थे तो वहाँ से निकले, जब वहाँ पड़ा तो हम भाग के निकले थोड़ा बाहर।
अच्छा, हाँ, कितना लोग था आपका घर पे?
हम बारह लोग थे जी, दो फैमिली हैं।
बारह लोग था। कितने बजे हुआ था? कितना बजे था?
वो था साढ़े नौ बजे।
साढ़े नौ बजे।
जी जी, सब कुछ नुकसान हो गया, देख सकते हो आप जाके, सब घर वीरान हो गए।
पूरा मतलब ये हो गया आपका।
अब यहाँ से भाग के बारामूला गए हैं, वहीं शिफ्ट हैं।
अच्छा, इधर का कोई मतलब आपका इधर आसपास में कोई रहने का व्यवस्था कुछ नहीं है?
कोई नहीं, किसी ने कुछ भी नहीं किया हमारे बारे में। जाके बारामूला में रहते हैं गुरुद्वारा में, तो किसी ने आके पूछा भी नहीं। हम गवर्नमेंट से यही अपील करते हैं, हमें क्वार्टर दी जाए, वहाँ हम रहें, हमारे घर टूट गए, हम कहाँ पे रहें।
సతీష్, ఇంకా ఇక్కడ మనం చూపిద్దాము. ఇక్కడ చాలా అంటే బాంబు పడినటువంటి స్థలం ఎలా ఉంటుందంటే ఒక గుంతలా ఉంటుందన్నమాట. ఒక బాంబు పడినప్పుడు ఆ ఎలాంటి సౌండ్ వస్తుందన్నది ఒక ప్రత్యక్ష సాక్షి ఇతడు. భయ్యా ఆప్నే కుచ్ దేఖా హై నా జో బాంబు కా టైం మే ఆప్నే? జీ జీ ఆప్ ఆజో భయ్యా. అయితే ఇక్కడ అంతా కూడా మొత్తము ఆ బాంబు ఎఫెక్ట్ ఎఫెక్ట్ తోటి మొత్తము అంటే వాటి సౌండ్స్ తోటి మొత్తం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ధర్మ ఇద్దరు బాంబు కా ప్లేస్. సతీష్, ఇది బాంబు పడినటువంటి స్థలం, ఇది బాంబు పడినటువంటి స్థలం సతీష్. ఆ మొత్తము ఏదైతే బాంబు పడ్డదో అక్కడి నుంచి ఇక్కడి వరకు అంతా కూడా ఒక గుంతలా ఏర్పడింది. అంటే ఎంత పవర్ఫుల్ మొత్తం ఇదంతా కూడా స్థలం, బాంబు పడినటువంటి స్థలం. जी आप बताओ भैया, उस टाइम में मतलब कैसे, मतलब आवाज कैसे आया था?
आवाज़ इतना भयंकर था मैम, इतना भयंकर आवाज़ थी कि आप पूछो ही मत।
ओके,
ऐसे आवाज़ आई जैसे ही हम दूसरे मकान में शिफ्ट हुए, ऊपर से आया, हमने कहा आ गया हमारे ऊपर,
मतलब मतलब आपका आवाज कैसे जैसे को आप बता सकते
जैसे सायरन बजता है, जैसे सायरन होता है, ऐसी आवाज़ थी।
एक बार एक एक बार?
चू तो आके ब्लास्ट हो गया।
ओके, ऐसे कुछ लाइटिंग्स कुछ होते हैं उसका?
और हाँ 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 जलता आता है, लाइटिंग होती है उसको, हाँ आग की तरह लाइट होती है उसको।
हाँ हाँ, कौन सा कलर होता है लाइटिंग का?
लाइट का red colour, red colour में आता है, सामने नजर आया हमें, और आवाज़ और जलता हुआ जैसे आग होती है ऐसे।
Red colour light. Okay, हम्म, अच्छा अच्छा, मतलब को, कौन से टाइम में ऐसे आवाज आया था?
जी मैम, ये आ गया ग्यारह बजे रात को, रात ग्यारह बजे स्टार्ट, ये ग्यारह बजे हुआ है, ग्यारह बजे रात को हुआ है।
रात को ग्यारह बजे। ये ये कितने बजे हुआ था बॉम्ब? ये ग्यारह बजे। जो साउंड आपके कितने मिनट के पहले आपने सुना था, कितने मिनट के पहले ये हो गया?
कुछ सेकंड हमने सुना, मिनट तो नहीं, सेकंड, कुछ सेकंड में ही जैसे ही हमने साउंड सुना सेकंड में हमने पता कहाँ बजेगा, तो आके यहीं पे बज गया।
सेकंड। हाँ, अच्छा,
जी, गोला यहाँ पे आके पड़ गया।
गोला उधर। ये पूरा गांव में कितना गोला पड़ा था? मैंने उधर एक देखा था, इधर एक देखा था और एक देखा था, तीन गोला।
देखो यहाँ हमारे जो बटांग विलेज है इसमें नौ गोले पड़े हैं, नौ गोले पड़े हैं।
नौ गोले। సతీష్, ఇక్కడ తొమ్మిది బాంబులు పడినటువంటి స్థలం ఇది. అసలు మొత్తం అంతా కూడా ఒక్కరు కూడా లేరు ఈ విలేజ్ లో, కేవలం ఇతడు మాత్రమే ఉన్నాడు. కేవలం అంటే ఊరు ఊరంతా వెళ్ళిపోయింది, ఊరును చూసుకోవడానికి కేవలం ఒకే ఒక వ్యక్తి ఇతడు ఉన్నాడు. మొత్తము ఇప్పటి వరకు కూడా తొమ్మిది బాంబులు పడ్డాయి. ఈ విలేజ్ చాలా లోయలో ఉంటుంది. మనకు అక్కడ కనిపించేదంతా కూడా మనకు హిమాలయ ఈ విలేజ్ మీద పడుతున్నాయి. కాబట్టి ఇక్కడ విలేజ్ వల్ల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అసలు మేము ప్రతి ఇల్లు కట్టుకుంటాము, కట్టుకున్న తర్వాత ఎక్కడ ఒక దాడులు వస్తాయి, మరి మా విలేజ్ మీద పడుతుంది, మా కొరకు ఒక బంకల్ అనేది లేదు. సర్జికల్ స్ట్రైక్ అయింది, తర్వాత మనకి భూకంపం వచ్చింది, చాలా చాలా చెప్పారు వాళ్ళు ఇంతసేపులు కూడా. ఇస్మే మతలబ్ పిచ్లే బార్ క్యా హువా థా?
यहाँ तो यहाँ तो गोले जो पड़ रहे हैं, ये इसके पहले हमारा अर्थक्वेक हुआ था दो हज़ार पाँच में अर्थक्वेक हुआ, उस वक्त वहाँ बारह तेरह सौ की कैजुअलिटी यहाँ हुई थी, यहाँ पे हुई थी।
कितना लोग डेथ हुआ था? अच्छा,
उसके बाद हमने बड़ी मुश्किल से अपना पेट जोड़ जोड़ के ये मकान बनाए थे और आज ये फिर शेलिंग की वजह से हमारे मकान जो है फिर ख़त्म हो गए।
ओके,
हम कहाँ से ये बनाएंगे बार बार आप?
बिल्कुल यही बोल रही हूँ। मतलब इसका సతీష్ వీళ్ళు చెప్పేది ఏంటంటే మాకు ఇక్కడ ఏదైతే బాంబ్ బ్లాస్ట్ తోటి ఇక్కడంతా కూడా ఉగ్రవాదులంతా కూడా మా మీద దాడి చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఏ క్షణాన మేము ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని వెళ్ళాలి. ఇక్కడ మేము ఇప్పుడు నిలబడి మనం లైవ్ ఇస్తున్నా కూడా ఏ క్షణాన ఎదురు నుంచి ఏమొస్తుందో అన్న భయంతో కూడా మేము ఎప్పుడు ఉంటాము. అందుకే ఇక్కడ ఉండాలంటే కూడా చాలా భయము, కానీ మేము ఎక్కడికి వెళ్ళాలి అంటూ అడిగేటటువంటి పరిస్థితి సతీష్. ఖచ్చితంగా आप लोग को बंकर के बारे में
नहीं, अभी तक तो कोई ना आया हमारे पास, ना किसी ने बोला, लेकिन हमारी गवर्नमेंट से ये रिक्वेस्ट है कि हमें यहाँ बंकर दिया जाए।
नहीं, आपने इतने सालों से ये प्रॉब्लम चल रही, इतना सालों से आपका जो भी है इधर का हो रही, मतलब कभी आप लोग किसी से पूछा था आपने मेरे को हमको बंकर चाहिए ऐसे कुछ पूछा था?
नहीं नहीं, ये बोला था हमने, तो बोला था, हमने बोला था, डी सी साहब को बोला था, यहाँ की एडमिनिस्ट्रेशन को बोला था कि यहाँ शेलिंग एरिया है, बॉर्डर एरिया है, यहाँ पे बंकर होने चाहिए, लेकिन उन्होंने कुछ बॉर्डरों पे दे दिए, गांव में हमें नहीं दिए।
हाँ,
बॉर्डरों पे कुछ लोगों को बंकर दिए उन्होंने, लेकिन हमें यहाँ पे कोई किसी ने बंकर नहीं दिया।
ఓకే. ఇక్కడ అంటే మేము బంకర్స్ మేము అడిగాము, కానీ ఎవరు కూడా మాకు ఆఫీసర్స్కి మేము చెప్పాము, కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి బంకర్స్ లాంటివి మాకు ఇవ్వలేదు. ఆ బార్డర్స్లో ఉండేటటువంటి వాళ్ళకి ఇచ్చాం, కానీ ఇది లోయ దాదాపు మనం ఒక ये कितना अंदर होगा ऊपर से हमको कितना मीटर का होगा अंदर का फीट कितना फीट होगा ये?
ये कम से कम दस बारह फीट अंदर गया होगा।
చాలా అంటే లోతైనటువంటి లోయ. ఈ లోయలో నుంచి మనం మాట్లాడుతున్నాం. ఇప్పటి వరకు కూడా ఒక మీడియా అనేది కూడా ఎవ్వరు కూడా ఇంత అంటే ఒక తొమ్మిది బాంబులు పడినటువంటి ఒక విలేజ్ వీళ్ళు మొట్టమొదట వీళ్ళు అదే చెప్తున్నారు, ఇప్పటి వరకు కూడా ఒక మీడియా రాలేదు, ఫస్ట్ టైం మీరు వచ్చారు అంటూ కూడా. ఏ పహలే కోయి మీడియా ఆయా ఇధర్?
नहीं, पहली बार आप आए, कोई मीडिया नहीं आया। मीडिया जो भी आता है मेन मार्केट से होकर चला जाता है, लेकिन गांव में किसी ने कंडीशन नहीं दिखाई कि गांव के हालात क्या हैं। गांव के तो आपका, मैं कहता हूं आपका शुक्रिया है Prime News का कि उन्होंने आके ग्राउंड पे हमारी सिचुएशन देखी कि लोग किस तरह के सफ़र कर रहे हैं। यहाँ यहाँ आपने खुद ही देख लिया मैम, पहले तो यहाँ कोई आया ही नहीं है।
जी
आप फर्स्ट टाइम जो आप मीडिया वाले आए हो और हमारी जो परेशानी है वो आपने स्वयं देखी है, क्योंकि यहाँ तो कोई नहीं आ रहा है।
जी जी
मैम पहली बार आप आ चुके हो, आपने देखा सब कुछ, हमें कोई भी नहीं आया देखने के लिए। तो आप देख लीजिए हमारी हालत क्या है। गांव में कोई नहीं, मेन बाज़ार में आते हैं, वहीं से लोग चले जाते हैं, हमें कोई देखने के लिए भी नहीं आता है।
ఓకే,
समझने समझने की बात ही बहुत दूर की है।
బిల్కుల్ బిల్కుల్. ఇది సతీష్, మ్యాక్సిమమ్ వీళ్ళు చెప్పేది ఏంటి అంటే అసలు ఒక బంకర్స్ లాంటివి మాకు ఖచ్చితంగా ఉండాలి. ప్రతిసారి కూడా మేము ఇక్కడ ఇబ్బందులు పాలవుతుంటాము. ఎప్పుడైనా ఏదైనా బాంబు పడ్డదంటే పిల్లలు అందరము అంటే మా ప్రాపర్టీస్ని ఆస్తులను అన్నిటిని కూడా ఇక్కడే వదిలిపెట్టేసి మేము వెళ్ళిపోవాల్సిందే. అసలు మా ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని మేము వెళ్ళిపోవాలి. ఇప్పుడు కూడా మేము అంతా వదిలిపెట్టి దాదాపు బారాముల్లా ఆ ప్రాంతాల్లోకి మేము వెళ్ళిపోయాము. ఇక్కడ జస్ట్ మీతో పాటు మేము వచ్చాము. ఇది వీళ్ళ పరిస్థితి సతీష్.